Social Democratic Party of India S D P I Nandyal assembly నాయకులు ఈ రోజు నంద్యాల మున్సిపాలిటీలోని అంబేద్కర్ విగ్రహానికి శంకుస్థాపన చేసిన స్థలాన్ని సందర్శించి అక్కడ ఇంతవరకు అంబేద్కర్ విగ్రహ ప్రతిష్టకు పనులు ప్రారంభం కాకపోవడాన్ని తీవ్రంగా ఖండించారు. నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి ఏజాజ్ హుసేన్, నంద్యాల అసెంబ్లీ ప్రధాన కార్యదర్శి మక్బుల్ బాషా మాట్లాడుతూ నంద్యాల పట్టణంలోని ప్రజా సంఘాలు, దళిత సంఘాలు, వివిధ పార్టీల నాయకుల డిమాండ్ మేరకు ఏప్రిల్ పద్నాలుగవ తేదీన న్యాయశాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్, నంద్యాల జిల్లా కలెక్టర్, నంద్యాల మున్సిపల్ కమిషనర్ మున్సిపల్ కార్యాలయ ఆవరణంలో అంబేద్కర్ విగ్రహానికి శంకుస్థాపన చేయడం జరిగింది. శంకుస్థాపన చేసి రెండు నెలలు పూర్తయినా కూడా ఇంతవరకు అక్కడ ఒక ఇటుక కూడా వేయకపోవడం చాలా బాధాకరమని అన్నారు. ఈ చర్య ద్వారా భారతదేశ మొదటి న్యాయశాఖ మంత్రి అంబేద్కర్ను అవమానించడమేనని పేర్కొన్నారు. గతంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నంద్యాల పర్యటనకు విచ్చేస్తున్నారనే సందర్భంగా హడావిడిగా కోటి డెబ్బై లక్షలు నంద్యాల మున్సిపాలిటీలో శాంక్షన్ చేయించుకొని ఆయనకు స్వాగతం పలకాలని ఏర్పాటు చేసి అందులో కొంత సొమ్మును కూడా ఖర్చు చేయడం హడావిడిగా జరిగింది. కానీ అదే అంబేద్కర్ గారి విగ్రహానికి ఇంతవరకు పనులు ప్రారంభించకపోవడం చాలా హేయమైన చర్య అని నంద్యాల మున్సిపాలిటీ అధికారుల నిర్లక్ష్యానికి పరాకాష్ట అని చెప్పారు. వెంటనే అక్కడ పనులు ప్రారంభించి అంబేద్కర్ విగ్రహాన్ని పూర్తి చేయాలని, లేని పక్షంలో అక్కడ ఎస్డిపిఐ పార్టీనే అంబేద్కర్ విగ్రహాన్ని తీసుకువచ్చి పెడుతుందని హెచ్చరించారు. ప్రభుత్వం మరియు నంద్యాల మున్సిపాలిటీ అధికారులు వెంటనే స్పందించి అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసి నంద్యాల పట్టణ ప్రజలకు అంకితం ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నంద్యాల అసెంబ్లీ ఉపాధ్యక్షులు మసీద్ ఖాన్, జిల్లా కార్యదర్శి సుల్తాన్, కరీముల్లా, అత్తర్ హుసేన్, నూరుల్లా, సోహెల్, ముజీబ్, సాబీర్, ఖాదర్, కాజా హుసేన్ తదితర నాయకులు పాల్గొన్నారు.
నంద్యాల మున్సిపల్ కమిషనర్ కార్యాలయం కార్యాలయంలో మొన్న ఏప్రిల్ పద్నాలుగో తేదీ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మన గౌరవనీయులైన నంద్యాల మంత్రి గారు, ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు, న్యాయశాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫిరోజ్ గా ఫిరోజ్ ఫారూక్ గారు మరియు నంద్యాల జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు, మున్సిపల్ చైర్మన్ గారు ఇక్కడికి వచ్చి నంద్యాల పట్టణంలో అన్ని ప్రజా సంఘాలు, దళిత సంఘాలు మరియు అన్ని పొలిటికల్ పార్టీల డిమాండ్ మేరకు నంద్యాల మున్సిపాలిటీలో విగ్రహం, అంబేద్కర్ గారి విగ్రహం ప్రతిష్ఠిస్తామని చెప్పి ఆ రోజు వచ్చి ఇక్కడ భూమి పూజ చేయడం జరిగింది. మనం చూసుకుంటే ఆ భూమి పూజ చేసిన స్థలం ఇక్కడే ఉంది. ఇంతవరకు అక్కడ ఒక చిన్న ఇటుక కూడా పెట్టలేదు. చిన్న ఇటుక వదిలేసి అక్కడ ఏ ఎటువంటి ఇది కూడా చేయలేదు. దాదాపుగా రెండు నెలలు కావస్తుంది, ఇంతవరకు అక్కడ పని కూడా మొదలు పెట్టలేదు. ఇది మన యొక్క దేశానికి అత్యున్నత సేవ చేసిన మరియు రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్ గారితో మన దేశ మొదటి న్యాయశాఖ మంత్రివర్యులైన అంబేద్కర్ గారితో మున్సిపాలిటీ చేస్తున్న నిర్వాహకం ఇది. ఆయన గురించి చాలా సిగ్గుచేటు. నంద్యాల పట్టణ ప్రజలుగా మేమంతా సిగ్గుపడుతున్నాము ఈ చర్యతో. ఎందుకంటే ఆ రోజు మీరు హడావుడి చేసి వాళ్ళ మన వచ్చిన వాళ్లకు ఇది చేయాలని, వాళ్ళకు ఆపాలనే ఉద్దేశంతో హడావుడి చేసి అక్కడ మొదలెట్టారు. ఎన్నో లక్షల కోట్లు ఇచ్చాము, అది ఇచ్చామని మీరు పనులు చేస్తున్నారు. మొన్నటి మొన్న ఆ రోజు నంద్యాల మున్సిపల్ కమిషనరు చంద్రబాబు గారు వస్తున్నారని హడావుడిగా కోటి డెబ్బై లక్షల రూపాయలు శాంక్షన్ చేయించుకొని ఇరవై రూపాయలు ఇరవై లక్షల రూపాయలు వెంటనే తీసుకొని పనులు మొదలుపెట్టి అక్కడ హడావుడి చేసి ఆయన చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు ఇక్కడ రాలేదు, పెట్టలేదు, డబ్బులన్నీ నాశనం. నంద్యాల మున్సిపాలిటీ డబ్బులు, ప్రజల డబ్బు, ప్రజల సొమ్ము నాశనం చేశారు. అంతా ఒక మంత్రి ఒక మంత్రి ముఖ్యమంత్రి గారికి ఈ విధంగా మీరు చేసి చేస్తున్నారు, చాలా మంచిదే. కానీ మీరందరూ ఇప్పుడు రాజకీయంగా బలవంతులుగా ఉన్నా, రాజకీయ నాయకులుగా పిలువబడుతున్నా, మీరు ఎమ్మెల్యేలైనా ఎంపీలైనా ఈ ఓటు హక్కే హక్కు మరియు రాజ్యాంగం అనే ఆయుధం ఇచ్చిందే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆయనకు మీరు చేసిన పరిస్థితి ఇది. ఇది చాలా ఘోరం. ఒక ఐదు లక్షలు పెట్టినా కూడా ఇక్కడ పనులు మొదలుపోయి మొదలుపెట్టి ఈ పాటికి విగ్రహం కూడా అక్కడ పెట్టే పరిస్థితి వచ్చేది. కానీ ఇంతవరకు రూపాయి కూడా బడ్జెట్ దీనికి శాంక్షన్ చేయలేదు. ఒక చిన్న పని కూడా, ఒక ఇటుకను కూడా ఇక్కడ మీరు పేర్చలేకపోయినారు. మీరు అధికారుల నుండి ఎందుకు ప్రయోజనం, ఈ రాజకీయ నాయకులు మరి పొలిటికల్ పార్టీలు, అదేవిధంగా ఈ ప్రభుత్వం ఉండి ఏం ప్రయోజనం అని సందర్భంగా Social Democratic Party of India S D P I తరఫున మేము మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాము. ఇప్పటికీ మించిపోలేదు, రెండు నెలల కాలం పూర్తయింది, ఇప్పటికీ మించిపోలేదు. ఇప్పటికైనా మీరు మేల్కొని నంద్యాల పట్టణ మున్సిపల్ కమిషనర్, కొత్తగా వచ్చిన మున్సిపల్ కమిషనర్ కానీ, మరి కలెక్టర్ కానీ, మరియు మంత్రివర్యులైన ఎన్ఎండి ఫారూక్ గారు కానీ, ఇప్పటికైనా మీరు మేల్కొని దయచేసి ఆ పనిని పూర్తి చేయండి. మీరు అనుకుంటే పది రోజుల్లో పని పూర్తవుతుంది, మీరు వద్దనుకుంటే సంవత్సరాల తరబడి అక్కడే ఆ పని అక్కడే ఉంటుంది. మీకు కాకుంటే, మీకు చేత కాకుంటే చెప్పండి, మేము ఎస్డిపిఐ పార్టీ తరపున అక్కడ విగ్రహాన్ని, అంబేద్కర్ గారి విగ్రహాన్ని తెచ్చి అక్కడ మేము పెట్టి దాన్ని ఓపెన్ చేస్తామని సందర్భంగా మేము చెబుతున్నాము. మీకు చేత కాకుండా చెప్పండి. దయచేసి ఖచ్చితంగా వెంటనే పూర్తి చేయాలని పనులు ఈ సందర్భంగా ఎస్డిపిఐ తరపున డిమాండ్ చేస్తున్నాము.
నంద్యాల జిల్లాలో మున్సిపాలిటీలో, నంద్యాలకు సంబంధించిన మున్సిపాలిటీలో గత రెండు నెలల కింద శంకుస్థాపన అనేది చేసినారు మన గౌరవనీయుల ఫారూక్ గారు, తర్వాత మున్సిపాలిటీ కమిషనర్ గారు, పొలిటికల్ నాయకులు శంకుస్థాపన బాబా అంబేద్కర్ గారి విగ్రహం పెట్టాలని శంకుస్థాపన చేసినారు. చేసిన తర్వాత దానికి ఏమనేది లేదు. కానీ ఇది ఆలోచన చేస్తుంటే ఏ విధంగా ఉందంటే, ఇది మాట వరుసగా చెప్పాలంటే కనుక ఏదో పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టు ఒకటి మనుషులు అనుకోవాలా, ఇంకా ఏదో పని చేస్తున్నామని అనుకోవాలా ఒకటి ఉద్దేశంతో ఇంకా మంది అంతా పొలిటికల్ నాయకులు వచ్చి ఓ చిన్న గుంత అనేది తీసినారు. ఒకటి అంబేద్కర్ విగ్రహం పెట్టాలని చిన్న గుంత తీసినారు. తీసిన దాని దాని తర్వాత ఇంకా అతిగతి ఏం లేదు. ఇంకా దాని తర్వాత చంద్రబాబు నారా చంద్రబాబు నాయుడు వస్తున్నారు నంద్యాలకి అంటే అంటే మున్సిపల్ కమిషనర్ గారు ఒక కోటి డెబ్బై లక్షల దాకా కలెక్ట్ చేసినారు అమౌంట్. చేసిన తర్వాత హడావుడి చేసిన దాని తర్వాత దానిలో మళ్ళీ ఏ విధంగా అమౌంట్ ఏమైంది ఏం కథ అనేది దానికి కూడా లాపతా ఉంది ఇంకా అది. కానీ మేము Social Democratic Party of India S D party మేము డిమాండ్ చేస్తున్నాం. మేము ఇది మీకు చేత కాకుండా ఒకవేళ మీకు మీరు చెప్పండి, ఎందుకంటే ఒక దేశాన్ని వాళ్ళ హక్కు, ఎవరి హక్కుల కోసం వాళ్ళు స్వచ్ఛగా బ్రతకాలా, ఆ, మానవుడు ఏ హక్కు ఉంది, వాళ్ళ హక్కులను ప- కరెక్ట్ వాళ్ళు ఉండాలనే ఉద్దేశం వలన ఒక రాజ్యాంగం రాసిన అటువంటి వ్యక్తికి అన్యాయం జరుగుతుంది. కానీ మేమైతే ఒప్పుకోము మేము దీనికి. మేము మీకు పొలిటికల్ వాళ్ళకు, ఇప్పుడు ఉన్న ప్రజెంట్ వాళ్ళకు మీకు చేత కాదని చెప్తే మీరు మేము తలా ఇంత వేసుకునే మేము బాబాసాహెబ్ గారి విగ్రహం అయితే కూర్చోబెడతాము. కానీ ఇది ఇంత తొందర అయితే మీ మర్యాద పోకూడదు. మీరు మీరు మర్యాద పెట్టుకోవాలనుకుంటే వాటి మీరు ఇంత తొందర అయితే అంత తొందరగా మీరు దీనికి ఆ, శంకుశా శంకుస్థాపన చేస్తున్నారు కాబట్టి విగ్రహం తీసుకొచ్చి కూర్చోబెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం social democrat party S D party తరపు నుంచి మేము.